అందరికీ మీ సోదరి గౌతు శిరీష నమస్కారములు. ముఖ్యంగా పలాస నియోజకవర్గంలో ఒక ఆడపిల్ల మీద నమ్మకంతో, గౌటు కుటుంబం మీద అభిమానంతో, మళ్ళీ సంక్షేమానికి అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్గా పలాసాని మారుస్తానన్న నమ్మకంతో నలభై వేల మూడు వందల యాభై మెజార్టీతో ఒక పశువుల మాజీ పశువుల మంత్రి మీద నన్ను ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మీ ఆడపిల్లగా మీకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ప్రస్తుతం అమరా అమరావతిలో ఉన్న నేను ఇక్కడ నుంచి కార్యక్రమం వచ్చాక పలాస తాలూకా అడ్మినిస్ట్రేటివ్ కార్యక్రమాల్లో జోక్యం చేసుకుందాం అనుకున్నా కానీ ఈ రోజున ఎమర్జెన్సీ వల్ల మీడియా ద్వారా మీ అందరితో మాట్లాడాల్సి వస్తుంది. మూడు రోజులుగా తాజా మాజీగా మారిన ఆ అప్పలరాజు, ఆయన్ని పశువుల మంత్రి అని కూడా అనడం మానేస్తానండి. ఎందుకంటే పశువులు సిగ్గుపడుతున్నాయి. చాలా మంది ఫోన్ చేసి పశువులకి మంచి చెడు విచక్షణ ఇంగిత జ్ఞానం ఉంది, ఈ అప్పలరాజుని ఏ జంతువుతో పోల్చాలో కూడా అర్థం కావట్లేదు. అలాంటి అప్పలరాజు మూడు రోజుల నుంచి పలాసలో ఉన్న రెండు వందల పడకల కిడ్నీ హాస్పిటల్ మీద తెలుగుదేశం వాళ్ళు దాడులు చేస్తున్నారు, మీకు ధైర్యం ఉంటే మా మీద దాడులు చేయండి, అంతేగాని హాస్పిటల్ మీద కాదని ఒక పచ్చి అబద్ధాన్ని తనకి సలహాలు ఇచ్చిన నలుగురు ఐదుగురు మూర్ఖులతోని సోషల్ మీడియాలో పెట్టారు. నిజం చెప్పకపోతే అబద్ధం ప్రపంచం అంతా చుట్టొస్తుంది అనలాగే ఈరోజు మీ ముందుకు వచ్చాను. వైఎస్ఆర్ కిడ్నీ హాస్పిటల్ అన్న ఆ హాస్పిటల్ హెడ్డింగ్ లో వైఎస్ఆర్ అనే అక్షరాలని ఎన్నికల కోడ్లో భాగంగా అక్కడ ఉన్న జీవీఎంసీ అధికారులే తీసి పక్కన పెట్టారని వాళ్ళు రెండు రోజుల నుంచి ఆ అధికారులు వాళ్ళ తాలూకు వెర్షన్ వీడియో రూపంలో ఇస్తూనే ఉన్నారు. అలాగే ఆ హాస్పిటల్ ముందున్న రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం ముందు కింద శిలాఫలకం మీద అక్షరాలు అక్షరాలకు కూడా కనిపించకుండా గుడ్డలు చుట్టడం వల్ల, పేపర్లు అంటించడం వల్ల, మరి అప్పలరాజు గారు ఎంత చవకబారు స్టిక్కర్లు అంటించారో కానీ ఆ పేపర్లకి స్టిక్కర్లన్నీ అంటించి కింద పడిపోయాయి. అది కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసిన అత్యంత దాడి అన్నట్టు పాపం చవకబారు కబుర్లు చెప్తున్నాడు. ఐదు సంవత్సరాల వరకు గౌతు శిరీషాని నీచాతి నీచంగా సోషల్ మీడియాలోని తప్పుడు వీధి కుక్కలతో మాట్లాడించిన అప్పలరాజు రెండు రోజుల క్రితం గౌతు శిరీష గారికి అభినందనలు అంటే ఐదు సంవత్సరాలు పట్టింది నేను గెలిస్తే గాని గౌతు శిరీష పక్కన గారు అనే మర్యాద రాలేదు. ఇవన్నీ ఇంతవరకు అప్పలరాజు డాక్టర్ అనే అనుకున్నానండి, చాలా పెద్ద యాక్టరు. మీ అందరికీ రుజువులతో సహా నా వీడియోతో పాటు అవన్నీ మీ ముందుకు వస్తాయి. జీవీఎంసీ అధికారులు ఆ మూడు వైఎస్ఆర్ అనే అక్షరాల్ని కింద ఉన్న లెటర్స్ కి పేపర్ అంటించడం వల్ల ఊడిపోయే లెటర్స్ ని వీడియో రూపంలో తెలుగుదేశం చేసే ధ్వంసం అని చూపిస్తున్నాడు. ధ్వంసం చే ధ్వంసం అంటే ప్రజావేదిక మీద మీరు చేసింది ధ్వంసం. ధ్వంసం అంటే అర్ధరాత్రి పలాసలోని మా కౌన్సిలర్ ఇంటి మీదకి జేసీబీ పంపించిన నువ్వు చేసింది ధ్వంసం. ధ్వంసం అంటే తెల్లవారుజామున మూడు గంటలకి నాగరాజు ఇంటి మీదకి జేసీబీలు ట్రాక్టర్లు పంపించి అక్కడున్న రోడ్డుని కూల్చివేయాలనేది నువ్వు చేసింది ధ్వంసం.
నేను తెలుగుదేశం ఉన్నాను, గౌతు ఇంటిలో పుట్టాను, అలాంటి పనులు చేసే అవసరం కానీ ఇది కానీ నాకు లేదు. అయినా నీ మీద దాడి చేయడానికి ఎవరు ఎవరో మీద దాడి చేయాల్సిన అవసరం ఏముందా అప్పలరాజు? నువ్వు మింగేసిన కొండలు, ముఖ్యంగా క్రికెట్ గ్రౌండ్ ఇస్తామన్న పేరుతో తొమ్మిది ఎకరాల నల్లబొడ్లూరు కొండని ఒక అనకొండలాగా పంది కొక్కులాగా నువ్వు నీ వెనకాలన్న ఆ నలుగురు, అదే ఆ దుష్ట చతుష్టయం మింగారు కదా. ఇవన్నీ కూడా రుజువులతో సహా నిజాయితీ అయిన ఆఫీసర్స్లతోని అక్కడ ఎంక్వైరీ చేయించి రుజువులతో సహా ప్రజల ముందు పెట్టి నీతిగా చట్టపరంగా నిన్ను ఎక్కడికి పంపించాలో అక్కడికి పంపిస్తాను. గాని అసలే చచ్చిన పావుని నేనెందుకు చంపుతాను చెప్పు? నువ్వు అలాగే ఉండాలి. నువ్వు ఈ ఐదు సంవత్సరాలు చేసిన పాపాలు, తప్పులు, అక్రమాలు, భూ కబ్జాలు అన్ని నీ పీకకు చుట్టుకోవాలి. రెండే రెండు రోజులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడుతుంది. నీలాంటి భూ బకాసురుల్ని, ముఖ్యంగా ప్రజల మధ్య ఇలాంటి గొడవలు పెడుతూ సైకో ఆనందం పొందుతున్న వాడిని ఏ ఏ సెక్షన్లు పెట్టి ఎక్కడ పంపించాలో నాకు చాలా బాగా తెలుసు. మరొక్కసారి పలాస రక్షణకి పూనుకున్న వారు ఎన్నుకున్న శాసన సభ్యురాలుగా చెప్తున్నాను, నువ్వు ఏ ఆడపిల్లనైతే నీచంగా చూసావో ఆ ఆడపిల్లగా, నీ మీద గెలిచిన ఆడపిల్లగా చెప్తున్నాను. పలాసలో గొడవలు సృష్టించారని చూసావా? మాజీవని గాని మాజీ మంత్రివని గాని ఆలోచించకుండా ఇదే పోలీసులు నిన్ను రోడ్డు మీద జంతువుని ఈడ్చుకెళ్ళినట్టు ఈడ్చుకెళ్తారని నీకు హెచ్చరిక చేస్తూ మొదటి ఆఖరి హెచ్చరిక అప్పలరాజు, దయచేసి పలాసలో గొడవలు పెట్టకుండా నోరు మూసుకొని ఎక్కడున్నావో అక్కడే ఉండు.
నా పేరు యుగంధరు. నేను ఈ కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్లో సూపర్వైజర్గా, శానిటైజేషన్ సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. నాకు యాక్చువల్గా ఎలక్షన్ కోడ్ ఎత్తేయడం వల్ల మాకు ఇక్కడ సారు యూడీసీ సారు బహదూర్ గారని ఒక సార్ ఉన్నారు. అతను ఎలక్షన్ కోడ్ ఎత్తేసారు. మనకి ఆ స్టిక్కర్స్ రిమూవ్ చేయమని చెప్పారు. అయితే మా శానిటైజేషన్ వర్కర్లతో తీసుకొచ్చి ఒక ఇద్దరిని తీసుకొచ్చి నేను రిమూవ్ చేశాను. రిమూవ్ చేసినప్పుడు ఇక్కడ స్టిక్కర్లు ఉన్నాయి. ఆ స్టిక్కర్లతో పాటు వీటికంటే స్టిక్కర్లు కూడా అవి తడిసి నానిపోయి ఉండడం వల్ల అవి రిమూవ్ అయిపోయాయి. అది జరిగింది సార్. నిజంగా ప్యాక్ చేసి ఉండేవి, అదే ఇవి కట్టేసి ఉండి క్లాత్లు కట్టేసి ఉండేవి.
క్లాతులు కట్.
అవన్నీ మేమే రిమూవ్ చేసాం తప్ప వేరే వాళ్ళు ఎవరు బయటకు వచ్చి.